ఉట్నూర్ మండల కేంద్రంలోని మరియు ఇంద్రవెల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గణ నివాళులర్పించిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ధనసరి అనసూయ సీతక్క మరియు కానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్ కామ్లే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఉద్యోగాలు లేవు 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 చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని మరి మీరు చెప్తా ఉంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది రాత్రి మరి మేము మాలి కమ్యూనిటీ అంబేద్కర్ జ్యోతిరావు పూలే కమ్యూనిటీ వెళ్ళినాం వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఆదిలాబాద్ జిల్లాలో వాళ్ళ బాధలు కానీ ఆమె సావిత్రిబాయి పూలే మన ఆడవాళ్ళందరికీ చదువు కావాలని చదువు చెప్పుకుంటే ఆనాడు ఉన్నటువంటి మరి కొన్ని రకాల సిద్ధాంతవేత్తలు దళితులకు చదువులొద్దు మహిళలకు చదువులొద్దు వెనుకబడ్డ కులాలకు చదువులొద్దని చదువు చెప్పే మహాతాల్ని మీద పెండ్ వేసేది చదువు చెప్పి రావడానికి వేస్తుంది అట్లాంటి దురాఘాతాలను ఎదిరించినటువంటి జాతుల పుట్టినటువంటి బిడ్డలు మరి ఇక్కడ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇక్కడ మీరు అడుగుతున్నటువంటి లైబ్రరీ భవన్ నేను స్థానిక ఎమ్మెల్యే గారికి దృష్టి చెప్తాను ఖచ్చితంగా నాకుండేటువంటి ఫండ్స్ ద్వారా కానీ సీఎం గారి ద్వారా కానీ మీకు ఇచ్చిన మాట ప్రకారం నిర్మించి ఇచ్చే బాధ్యత నాది మీరందరూ కూడా భారత రాజ్యాంగం ఇప్పుడు కులాల మధ్య కొట్లాట ఉండొచ్చు మా సోదరుడు అన్నట్టుగానే మా మందకృష్ణ ఇంత చైతన్యవంతమైన ఉన్నటువంటి సోదరుడు రాజ్యాంగానికి తూట్లు పార్టీకి ఇలా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి కులాలు కులాల మధ్య కాసేపు ఉంటాయి అసలు అన్నిటికంటే అందరికి అందుబాటు కావాల్సింది రాజ్యాంగం రాజ్యాంగం కాపాడుకోవడం కోసం అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడుకోవడం కోసం అన్ని వర్గాలు అన్ని కులాలు అనగారిన వర్గాలు ఐక్యం కావాలి ఈ ప్రాంతంలో కూడా మీకు భూముల సమస్యలు ఉన్నాయి అదే విధంగా హక్కుల సమస్యలు ఉన్నాయి రిజర్వేషన్ల సమస్య ఉంది కార్పొరేషన్ సమస్య ఉంది స్టడీలో స్పెషల్ గా జనాభా ఎక్కువ ఉన్నా మన పిల్లలు చదువుకోవడానికి కూడా ఉన్న అవకాశాలు తక్కువ ఇస్తున్నాయి వాటన్నింటినీ కూడా మీరు ఒక మెమోరండము లేదా ఒక డిమాండ్ డ్రాఫ్ట్ లాగా రాసివ్వండి అవి తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా అదే విధంగా అన్ని కులాలకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ గారు ఇస్తారు మరి మహార్లకు ఎందుకు ఇవ్వకూడదు కాబట్టి అలాంటి విధానాన్ని రద్దు చేసి మీ అందరి డిమాండ్ అనుకూలంగా మరి అక్కడ పైన మాట్లాడి కిందికి ఆర్డర్స్ వచ్చేటట్టు కూడా నేను చేయిస్తా అని తెలియజేస్తాను కొంతమంది కావాలని కూడా కొన్ని కులాలు ఇక్కడ లేవు అని లేదా వీళ్ళు కాదని నిజంగా అసలు దొంగలు దొంగ సర్టిఫికెట్ల మీద వచ్చి ఉండేటోళ్ళు ఉంటారు అసలు వాళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్లు ఎస్సీ కాకుండా ఎస్సీ అంటారు ఎస్టీ కాకుండా ఎస్టీ అంటారు అట్లాంటి వాళ్ళు వేరే ఉంటారు మరి మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మహాలి మరి మహర్ కమ్యూనిటీ ఆ ఊర్లో పెద్ద మనిషి అడిగితే చెప్తారు లేదా ఇక్కడ ఊరికొచ్చి ఇంటి పేరు ఏంది ఈ ఊరు మీ ఊరు కాదా అని అన్ని పల్లెటూర్లు ఇంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది కాబట్టి పదిహేను లక్షల పైన మరి మన జనాభా ఉన్నారని కూడా తెలుస్తుంది కాబట్టి స్పెషల్ ఫోకస్ పెట్టి మన కమ్యూనిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ప్రత్యేక నిధులు వచ్చే విధంగా నేను తీసుకుంటా మీరు మొత్తం మీ డాటా అంతా తయారు చేసి పెట్టండి పెద్దలు ఎవరెవరు ఉన్నారో మీ డాటా ఏ ఏ జిల్లాలలో